ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
ఓ చెట్టుపై తీరిగ్గా వాలిన పక్షి గత కొన్ని రోజుల నుంచి నగరవాసులను తెగ టెన్షన్ పెడుతోంది. ఆ పక్షి చేసే పనికి జనాలతో పాటు పోలీసులు కూడా తలలు పట్టుకుంటున్నారు. అసలేం జరుగుతోందని అంతా గమనించారు. కానీ పోలీసులకు ఏమాత్రం అంతు చిక్కలేదు. తీరా అసలు విషయం తెలుసుకుని పోలీసులు, నగరవాసులు ఊపిరి పీల్చుకున్నారు. పక్షి దెబ్బతో ప్రజలంతా ఒక్కసారిగా కంగు తిని ఏంట్రా బాబు అని తమకు తాము ధైర్యం చెప్పుకున్నారు. ఇంతకు ఆ పక్షి ఏం చేసింది? నగరవాసులను, పోలీసులను ఎలా పరేషాన్ పెట్టింది? అసలేం జరిగిందంటే, లండన్లోని థేమ్స్ వ్యాలీ పోలీస్ స్టేషన్ దగ్గరలోని రోడ్డుపై వాహనదారులు వెళ్తున్నారు. స్టేషన్లో ఉన్న పోలీసులు సైతం ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అయితే ఉన్నట్టుండి పోలీస్ సైరన్ మోగింది. దీంతో రోడ్డుపై ఉండే పాదచారులు, వాహనదారులు పోలీసులు వస్తున్నారని అటు ఇటు చూశారు. కానీ ఎక్కడ చూసినా ఎవ్వరూ లేరు. పోలీస్ కార్లు కూడా లేవు. ఇక ఈ శబ్దం విని స్టేషన్లో ఉన్న పోలీసులు సైతం పరుగు పరుగున బయటకొచ్చి పోలీస్ సైరన్ ఎక్కడి నుంచి వస్తుందా అని గమనించారు. కానీ వారికి సైతం ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఇలా గత కొన్ని రోజుల నుంచి ఇదే శబ్దం వినిపిస్తూ ఉండడంతో పోలీసులు, నగరవాసులు జుట్టు పీకుంటున్నారు. ఆ సైరన్ శబ్దాన్ని కనిపెట్టలేక పోలీసులు కూడా తలలు పట్టుకున్నారు. తీరా చుట్టుపక్కల ప్రాంతాల్లో అంతా గమనించగా మొత్తానికి పోలీసులకు ఒక విషయం అర్థమైంది. థేమ్స్ వ్యాలీ పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న చెట్టుపై ఉండే ఓ పక్షి అచ్చం పోలీస్ సైరన్ మాదిరి కూత పెడుతుందని పోలీసులు గుర్తించి ఆ తర్వాత ఊపిరి పీల్చుకున్నారు. రోజు పోలీస్ సైరన్ విని ఆ పక్షి ఇలా ఇమిటేట్ చేస్తూ ఉండొచ్చని పోలీస్ అధికారులు తెలుసుకున్నారు. ఇక స్థానికులు, వాహనదారులు మాత్రం పోలీసుల శిక్షణతోనే ఆ పక్షి ఇలా కూత పెడుతోందని అనుకుంటున్నారట. ఇక అసలు విషయం ఏంటో బయటపడటంతో జనాలు ఇన్ని రోజులు అందరినీ టెన్షన్ పెట్టింది కేవలం ఓ పక్షి మాత్రమేనా అని ఆశ్చర్యపోయారు. గత కొన్ని రోజుల నుంచి లండన్ నగరవాసులను టెన్షన్ పెట్టింది కేవలం ఓ పక్షి మాత్రమేనా అని అంతా షాక్ అవుతున్నారు. ఇన్నాళ్ళు చెట్టు మీద కూర్చుని అందరినీ పరేషాన్ చేస్తూ వచ్చింది. అయితే దీనికి సంబంధించిన వీడియోలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారాయి. పోలీస్ సైరన్లా ఇమిటేట్ చేసి నగరవాసులను పరేషాన్ చేసిన ఈ పక్షి తీరుపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.